అవస్థ, స్వప్న అవస్థ, సుషుప్తి అవస్థ. మరణము అవస్థ కాదు. అందుకనే నీకు జాగ్రత్త అవస్థలో ఉండే తెలుస్తూ ఉంది, స్వప్న అవస్థలో ఉండేది తెలుస్తూ ఉంది, సుషుప్తి అవస్థలో ఉండే తెలుస్తూ ఉంది. నువ్వు అటుకు పోతా ఉన్నావు, వస్తా ఉన్నావు, పోతా ఉన్నావు, వస్తా ఉండవు. జాగ్రత్త అవస్థలోకి పోతా ఉన్నావుగా, వస్తూ ఉండవు. స్వప్నావస్థలోకి పోతున్నావు, వస్తూ ఉండవు. సుషుప్తి అవస్థలోకి పోతున్నావు, వస్తున్నావు. మరణం అవస్థ కాదు. మరణం లేక పొయ్యి రావట్లా నువ్వు. మరణం లేక పొయ్యిగా నువ్వు వస్తూ ఉంటే నీకు కూడా తెలిసిపోయేది అది. మరణం లేక పోతూ ఉండవు అంతే. అక్కడి నుంచి మళ్ళా ఏమవుతుందంటే మళ్ళా నువ్వే దాని సమయం సందర్భం వచ్చినప్పుడు అది పరిపక్వమై అది మళ్ళా పైకి వస్తుంది.
అప్పుడు మరణం ఏమంటారు స్వామి?
మరణం అవస్థ కాదు అది.
కానీ దాన్ని ఏమంటారు? అవస్థ
మరణము అజ్ఞాన స్థితిలో అణిగి ఉన్నది. అజ్ఞానములో అణిగి ఉండుట. ఎక్కడ పోయినావు నువ్వు?
తెలియదు.
తెలియదు కదా. అదే నువ్వు స్వప్నం లేక పోయినావా లేదా? సుషుప్తి లేక పోయినావా లేదా?
తెలుసు.
సుషుప్తి లేక పోయినావా లేదా? గాఢ నిద్ర పోయినావా లేదా? గాఢ నిద్ర లేకపోయి బా ఎంత హాయిగా నిద్ర పట్టిందంటే నిజంగానే అమ్మయ్యా ఉన్న భారమంతా దిగిపోయిందండి. వస్తుంది రాదా? గాఢ నిద్ర నాకు నిద్రే రాలేదండి, ఏందో ఈ తలకాయ ఎంత పగిలిపోతుందండి. ఎందుకు?
నిద్రపోలేదు.
గాఢ నిద్ర లేకపో ఇవన్నీ ఏమవుతాయో చూడు. ఆపరేషన్ చేశారండి, నొప్పి తట్టుకోలేకపోతున్నాడు. పని ఏం చేస్తారు? మత్తు సూది ఒకటి ఇస్తారు, మత్తు లేకపో అని. అంటే మత్తు లేకపోతే
ఇవేం తెలియదు
అంటే నొప్పి ఉండదు. అప్పుడు
అప్పుడేమవుతుంది?
ఉంటుంది, బట్ ఫీల్ కాడు.
నొప్పిని గుర్తించేవాడు లేడు అక్కడ. నొప్పిని గుర్తించేవాడిని సైలెంట్ చేసినారు, అది మెడిసిన్తో చేశారు. నీకు మెడిసిన్ లేకుండానే ప్రతిరోజు నువ్వు సుషుప్తిలోకి వెళ్తున్నావు. ఏం వితౌట్ మెడిసిన్ చూడండి, ఏమనే మాత్రం లేదు, హాయిగా హ్యాపీగా ఆ సుషుప్తిలోకి వెళ్తున్నావు. ఇది ఒక అవస్థ. కానీ మరణం లేకపోయినావని నీకేమైనా తెలుస్తుందా? అందుకే అది అవస్థ కాదు. అందుకని నీకు మరణం తెలియట్లేదు, కానీ నువ్వు ఉన్నావు. ఏమి కర్మ చేసుకున్నానో కొట్టుకుంటారు కదా, తలకాయ కూడా కొట్టుకుంటారు కదా. ఏం కర్మ చేసుకున్నానో ఈ బుద్ధి ఇట్లా అనుభవిస్తూ ఉండ. ఇంతకు ముందు జన్మలో ఏంది అంటున్నారు లేదా? అంటే తెలిసి అంటున్నారా, తెలియక అంటున్నారా? తెలిసే అంటు.
కాబట్టి ఇది అవస్థలు: జాగ్రత్త అవస్థ, స్వప్నావస్థ, సుషుప్తి అవస్థ. ఈ మూడు అవస్థలు నాకు తెలియబడుతున్నాయి. ఈ అవస్థలు సత్యం కాదు, నేను సత్యం, తెలుసుకునే నేను సత్యం. జాగ్రత్త అవస్థ ఉన్నప్పుడు స్వప్నావస్థ లేదు, స్వప్నావస్థ ఉన్నప్పుడు జాగ్రత్త అవస్థ లేదు. జాగ్రత్త ప్రపంచమే జాగ్రత్త అవస్థ, జాగ్రత్త ప్రపంచమే జాగ్రత్త అవస్థలో స్థూల దేహం ఉంది. స్థూల దేహం ఉన్నప్పుడు జాగ్రత్త ప్రపంచం కనిపిస్తూ ఉంది. స్వప్న దేహం ఉన్నప్పుడు స్వప్న ప్రపంచం తెలుస్తూ ఉంది. మీరిప్పుడు స్థూల దేహం ఉందా? సూక్ష్మదేహం కూడా ఉందా లేదా? ఇప్పుడు సూక్ష్మదేహం కూడా నీకు ఇక్కడ తెలుస్తూ ఉంది, తెలుస్తూ ఉందా లేదా? స్వప్న ప్రపంచం కూడా ఇప్పుడు తెలుస్తుందా లేదా? నువ్వు గుర్తిస్తున్నావా లేదా? నాకు రాత్రి కల వచ్చింది అని గుర్తిస్తున్నావు లేదా? రాత్రి బాగా నిద్రపోయినాను సుషుప్తిని కూడా గుర్తిస్తున్నావు లేదా? అందువలన నువ్వు జాగ్రత్త అవస్థలోనే నీవు నీ తత్వాన్ని తెలుసుకోవాలి. నీ తత్వాన్ని తెలుసుకోవడం కూడా జాగ్రత్త అవస్థలో చేయలే కానీ స్వప్నంలోనో సుషుప్తిలోనో ఇంకా వేరే లోకంలోనో అది జరగని పని. అది జరగదు, జరగని పనులు అవి. మీకు దేని గురించి చెప్తున్నా నేను ఇప్పుడు చెప్పండి?
ఆత్మ కోసం.
ఆత్మస్వరూపం. ఆత్మస్వరూపం తెలుసుకుంటే ఏమవుతుంది?
ఆ స్థితిలోకి వెళ్తాం.
మోక్షం.
మోక్షం.
అదే మోక్షం. మోక్షముతో సమానమైనది ఇంకోటి ఉందా?
లేదు.
అది చెప్తా ఉండేటప్పుడు వినేటప్పుడు ఎలా ఉండాలి చూసుకోండి. సరే, ఇంతవరకు ఏది కాదో ఏది కాదో చెప్పినావయ్యా, బాగానే ఉంది. ఎంతసేపు తెలిసిందేంటి? స్థూల శరీరం కాదంటివి, సూక్ష్మ శరీరం కాదంటివి, కారణ శరీరం కాదంటివి. అంటే నాకు తెలిసిందంతా కాదు. పోనీ ఇక్కడ అన్నమయం ఉంది, ప్రాణమయం ఉంది, మనోమయం ఉంది, విజ్ఞానమయం ఉంది, ఆనందమయం ఉంది, అది కాదంటివి. పోనీ జాగ్రత్త ప్రపంచం ఉంది, స్వప్న ప్రపంచం ఉంది, సుషుప్త ప్రపంచం ఉంది, అది కాదంటివి. ఇంక ఏందయ్యా నువ్వు? నువ్వు ఈ స్థితి దాటుకొని వస్తే విచారణతో నువ్వు దీన్ని తెలుసుకుంటే అప్పుడు నువ్వు ఏదున్నావో అది స్వరూప. అదేమిటి? స్వరూప. రూప కాదు, స్వరూప. స్వ అంటే నేను, సొంతం, ఇది నేను, స్వరూప.
అదేంటి? సచ్చిదానంద. అది సచ్చిదానంద. అప్పుడుందే అది సచ్చిదానందం. అది అప్పుడే కాదు, అంటే తెలుసుకుని అక్కడ పోయిన తర్వాతే కాదు, అది ఇప్పుడు కూడా ఉంది, ఇప్పుడు కూడా ఉంది. కానీ అది నీకు తెలియబడుట లేదు. ఎందుకు? ఇన్ని కప్పేసి ఉన్నాయి. ఇన్ని కప్పేసి ఇన్ని చేసి ఉంటే స్వామి నాకు మోక్షం వచ్చేట్లేదు ఏం స్వామి? ఎవడండి చేయాలి? ఎవరు చేయాలి మోక్షం వచ్చేట్లేదు? నువ్వు తెలుసుకొని నువ్వు ఉండుటయే. దయా నీకు ఒక మంత్రం ఇస్తున్నాను, ఈ మంత్రం పట్టుకొని జపం చేసి రాపో అంటే మంత్రం పట్టుకొని జపం చేస్తే నీకు మోక్షం వస్తుందా?
రాదు.
దో నువ్వు ఈ పూజ చేస్తూ ఉండు, మోక్షం వస్తుందా?
రాదు.
గురువుని సేవిస్తూ ఉండు,
రాదు.
నువ్వేమన్నా చెయ్యి. నాణ్య పంథా అయనాయ విద్యతే, ఇది తప్ప వేరే దాని చేత రాదు. న కర్మణా న ప్రజయా ధనేన, న కర్మణ న కర్మణ, నువ్వు ఎన్ని కర్మలు చేసినా రాదు. న ప్రజయా, నీకు ఎంతమంది సంతానం ఉండినా, నీకు ఎంత పలుకుబడి ఉండినా, నీ వెనకాల ఏమేమో ఉండినా అది రాదు. న ధనేనా, ధనము నీకు ఎంత ఐశ్వర్యము సంపద ఏది ఏముండినా దానితో లంచమిచ్చుకునేదానికి కుదరదు. మరి ఎట్లయ్యా నన్ను తెలుసుకోమంటావు? త్యాగే నైకేనా, త్యాగేన ఏకేనా, త్యాగేన ఏకేనా, ఏకేనా ఒక్కదాని చేతనే. ఏమిటా ఒకటి?
ఆత్మస్వరూపం.
త్యాగము, విడిచిపెట్టుట, విడిచిపెట్టుట, తెలుసుకొని విడిచిపెట్టుట, తెలుసుకుని విడిచిపెట్టుట. ఇప్పుడు చూడండి, మీరు తెలుసుకున్నారని అనుకోండి, మీ శరీరాన్ని మీరు విడిచిపెట్టేసినారా? శరీరం ఉందిగా, శరీరం ఉంటుంది, శరీరాన్ని మీరు విడిచిపెట్టలేదు, తెలుసుకున్నారు. నేను శరీరము కాదు అని తెలుసుకున్నారు, అంతే. మీరు అప్పుడు అలా ఉంటారు. ఇల్లుంది మీకు, ఇల్లు నాది కాదు కానీ ఉంది, ఇది నాది కాదు, పంచమహాభూతములది, దాన్ని నేను విడిచిపెట్టేసినారా? ఉంటారు. భూములు ఏమైనా విడిచిపెట్టేసినారా? ఉంటాయి. తెలుసుకుంటారు, అది ఉందా? ఉంది, అంతే, అలా ఉంటారు. అలాగే పొద్దున్నే లేచినారు. ఎందుకు లేచినాం?
ఏమో ఈ శరీరంతో ఏమేమి జరగాలనుందో అది జరుగుతుంది, చూస్తూ ఉందాం. అంటే ఆత్మస్వరూపం యొక్క ప్రభావం ప్రకటమగుచున్నది. నేను దాన్ని చూస్తూ ఉంటాను అంతే. ఏమేమి జరుగుతూ ఉందో దాన్ని చూస్తూ ఉంటాను, అందుకోసం ఉన్నాను. దీంతో ఏమైనా పని చేయాల్సిందేమో, జరగాల్సిందే. ఇంకా ఎక్కువ మాట్లాడితే నేను ఇప్పుడు ఇది చెప్తే బాగుండదేమో. ప్రారబ్ధం ఉంది కాబట్టి శరీరం ఇప్పుడేమో చేస్తుంది.
శరీరం ఉంది.
ఈ ప్రారబ్ధం ఏం చేపిస్తుందో చూద్దాం. ఏమంటే మీకు లాటరీ టికెట్ కావాలని కోరుకుంటారు, లాటరీ కొట్టాలని.
కోరుకుంటాం.
అంటే లాటరీ కొట్టుట అంటే ఏంటి? ఏందో
పొందడం.
పొందుట, అదృష్టము. అదృష్టం వరించింది అబ్బా వాడికి. ఏంది అదృష్టం? ఏమదృష్టం ఉంది నీ పిండాకుడు? దృష్టం అంటే చూడబడేది, అదృష్టం అంటే కనబడకుండా ఉండి కనిపించింది.
చూడలేనిది.
ఏడుంది అది? ఆల్రెడీ ఉంది, అది ఇప్పుడు కనిపించింది. అది లాటరీ కొట్టిందా?
ప్రారంభంలో ఉంది కాబట్టి
నా ప్రారంధంలో ఉండేది బయట వచ్చిందయ్యా. నా ప్రారంధంలో ఉండేది బయట వచ్చి అది కనిపించేదాన్ని కొంత టైం పట్టింది. అది కనిపించేదాన్ని టైం పడితే దాన్ని చూస్తూ ఇది అదృష్టం. ఇప్పుడు జరుగుతుండేదంతా ఏంటి? అదృష్టమే జరుగుతుంది.
అదృష్టం.
ఏదో నెక్స్ట్ మినిట్లో ఏం జరుగుతుందో అది అదృష్టం.
అదృష్టం.
నెక్స్ట్ మినిట్లో జరిగేది అదృష్టం. అంతేగాని లాటరీ టికెట్ కొట్టుట అదృష్టమా?
మంచి జరిగితే అదృష్టం, లేకపోతే దురదృష్టం.
చెడ్డ జరిగిన అది దురదృష్టమన్నా అది ఏదైనా జరిగిన గాక అదంతా నా ప్రారంధంలో ఉండేదే వస్తున్నది అని ఉంటాడు వీడు.
జరిగింది.
ఎందుకు జరుగుతుంది? ఏమో చేసింది ఇది. ఈ మనస్సు ఇంతకు ముందు ఏదో చేసింది కాబట్టి దాని ఫలితాన్ని అనుభవిస్తుంది. ఈ శరీరం ఏదో చేసింది కాబట్టి దాని ఫలితాన్ని ఇప్పుడు అనుభవిస్తుంది. ఇప్పుడు నేను దాంట్లో కలిసిపోవాలన్నా, దాన్ని చూస్తూ నేను ఉండాలనా?
చూస్తూనే ఉండాలి
చూస్తూ ఉండు, చూస్తూ ఉండు అంతే.
అంతకుమించి చేసేది ఏం లేదు.
దానికి నువ్వేమైనా చేసేట్లుకంటే దానికి ఏదో ఒకటి దొంగలు తోలు, ఏదో ఒకటి దొంగలు తోలు అంటే ఏంటి? మాత్ర వేస్తే ఏదో తగ్గుతుంది, మాత్ర వేసి తగ్గించు, ఉండు అంతే. అది ఇక్కడ వస్తుంది. అర్థమవుతుందా? స్వరూప సన్ యస్తిష్టతి, ఎవడైతే ఇలా ఉన్నాడో ఉంటుందో అది సహ ఆత్మ, అది ఆత్మ. అర్థమైందా ఇప్పుడు? అది ఆత్మ అంటే ఇప్పుడు మనం దీన్ని తెలుసుకోవాలా ఇంకా.
తెలుసుకోవాలి.
అంటే ఇప్పుడు స్థూల దేహం అంటే ఏంటి, సూక్ష్మదేహం అంటే ఏంటి, కారణదేహం అంటే ఏంటి, అది కూడా తెలుసుకోవాలి కదా. ఇంకా దాన్ని వివరించడం ప్రారంభిస్తాడు.
అవును.
అంటే దీన్ని ఇప్పుడు ఏం చేశాడు, దీన్ని ఏమంటారంటే విగ్రహవాక్యం అని అంటారు. విగ్రహవాక్యం అని అంటే సింపుల్గా మీకు చెప్పడం. ఒకసారి విగ్రహవాక్యం సింపుల్గా చెప్పి దాన్ని మళ్ళీ వివరిస్తారు.
ఎవడైనా సరే ఒక ఉపన్యాసం చెప్పాలని ప్రారంభిస్తే ఉపక్రమ ఉపసంహార, ఉపక్రమం చేయాల, ఉపసంహారం చేయాల. ఈ ఉపక్రమ ఉపసంహారములో రెండు ఒకే అంశం ఉండాల. ఉపక్రమోపసంహారం ఒకటి ఉండాల. నేను జీవుడను, నేను దేవుడనైనాను అంటే ఇప్పుడు జీవుడు దేవుడుగా ఉండి జీవుడు దేవుడైనాడు అనేది ఉపక్రమ ఉపసంహారం. నేను జీవుడు జీవుడే, దేవుడు దేవుడే అని చెప్పినాను అనుకోండి, అది చెప్పడానికి శాస్త్రం ఉండేది. శాస్త్రం అట్లా చెప్పలా, నువ్వు ముందుగా జీవుడుగా ఉన్నావయ్యా, నీవే దేవుడవు అని ఉపనిషత్ చెప్తా ఉంది. ఉపనిషత్తు అది చెప్తా ఉంటే వీళ్ళొచ్చి నేను జీవుడుగా ఉన్నానని చెప్పింది ఉపనిషత్తు చెప్పిందా లేదా?
చెప్పి
కాబట్టి నేను జీవుడే, పో ఉండిపో, మాకేం అభ్యంతరం లేదు. అర్థమవుతుందా? కాబట్టి ఉపక్రమోపసంహారములో తత్వం బయట అక్కడ ఒకటి చెప్పినాడునంటే ముందుండేటువంటిది కూడా అదే. ఇప్పుడు భగవద్గీతలో మొట్టమొదట శోకంతో ప్రారంభమైందా? చివరికి వచ్చేటప్పటికి శోకం మా శుచః, సర్వధర్మాన్ పరిత్యజ్య మామేకం శరణం వ్రజ అహం త్వా సర్వపాపేభ్యో మోక్షయిష్యామి మా శుచః. అశోచ్యాన్ మొదలుపెట్టింది దేంతో?
సోమబోకు
శ్రీకృష్ణ పరమాత్మ మొదలుపెట్టింది 11వ శ్లోకం 2వ అధ్యాయం. అశోచ్య మొదలుపెట్టాడా?
లాస్ట్లో
మా శుచః, శోకము శోకం. ఇక్కడ అశోచ్య, అక్కడ మా శుచః. శోకము లేదయ్యా, ఎందుకు దాని గురించి పట్టించుకుంటా? శోకించద్దా, అవసరమే లేదయ్యా, లేదది. ఎట్లుందండి ఉపక్రమోపసంహారం? అది అవన్నీ కూడా చూసుకోవాల్సి వస్తుంది. దాని గురించి మనం ఇది తత్వబోధ. తత్వబోధలో ఇప్పుడు మనం ముఖ్యమైన దాంట్లోకి ఎంటర్ అయినాం. అర్థమైందా? ఇప్పుడు దాన్ని తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. హరి ఓం తత్సద్. ఓం సర్వం శ్రీ.
ఆన్లైన్లో పెట్టడం లేదు స్వామి.
ఆన్లైన్లో మీరు ఇంకా సెర్చ్ చేసుకోవాలి గారు, యూట్యూబ్లో చూసుకోవాలా. యూట్యూబ్లో పెడుతున్నాను కదా.
దీంట్లో ఉండింది భగవద్గీత, దీంట్లోనే ఉంటా అంటే చూస్తా మళ్ళా మళ్ళా వింటా ఉంటుంది. ఇప్పుడైతే లేదు, అందుకని అది.
పెట్టమంటారా మళ్ళీ? సర్లేండి, పెడతానులేండి అమ్మగారు. ఓం తత్సత్. ఓం అసతో మా సద్గమయ. ఓం తమసో మా జ్యోతిర్గమయ. ఓం మృత్యోర్మా అమృతం గమయ. ఓం శాంతిః శాంతిః శాంతిః. హరి ఓం తత్సత్. ఓం సర్వం శ్రీ సద్గురుచరణారవిందార్పణమస్తు. ఓం జయ బోలో శ్రీకృష్ణ పరమాత్మ కీ జయ, బోలో గీతా మాతా కీ జయ, బోలో భక్త మండలి కీ. హర నమః పార్వతీ పతయే. జై సీతారాం. హరి ఓం తత్సత్. ఓం హరి ఓం.
హరి ఓం స్వామి.
ఓం హరి ఓం హరి ఓం.